తినేసామండి ఆల్రెడీ. అదే తిన్నాం. లొట్టలు వేసుకొని మరి తిన్నాం.
బ్యాక్ తిప్పండి. బ్యాక్ తిప్పండి.
జలగ.
జలగది.
జలగ.
రైతాలో వచ్చింది చూసారు కదా నా ముందు, ఇప్పుడు తినేటప్పుడు వచ్చింది అది. ఇగో క్లియర్ తెలుస్తుంది కదా ఇది.
జలగేనండి.
జలగే అండి అది.
చూడాల్సిన పని లేదు ఇంకా అది. పోనీ దొండకాయ, బెండకాయ అనుకోవడానికి అది.
గంటల 45 నిమిషాలకి ద్వారకా నగర్లో ఉన్నటువంటి సాయిరామ్ పార్లర్ దగ్గర కె దిలీప్ కుమార్ అనేటువంటి వ్యక్తి మిల్స్కి భోజనం చేయడం నిమిత్తం రావడం జరిగింది. రెండో ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చిన తర్వాత ఆయన ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేసిన తర్వాత దాన్ని ఆర్డర్ సర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే కచంబరిలో జలగ వచ్చిందని చెప్పేసి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ రిటర్న్ కంప్లైంట్ మీద మేము విచారణ చేసి దాని మీద పంచనామా అది కండక్ట్ చేసిన తర్వాత దాని సెక్షన్ 55 ప్రకారం, FSS act 55 ప్రకారం కేసు రిజిస్టర్ చేస్తున్నాం. దీన్ని విచారణ చేసి జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో పెట్టడం జరుగుతుంది. అప్ టు 2 లక్షల వరకు పెనాల్టీ విధించడం జరుగుతుందండి వాళ్ళకి.
సార్, ఇది కస్టమర్ పరంగా మీకు ఎట్లా వచ్చింది సార్? అంటే దీనికి
కస్టమర్ అయితే నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫస్ట్ కస్టమర్ అయితే నాకు ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసిన తర్వాత ఆయన ఏమన్నానంటే, కన్జ్యూమర్గా రిసిప్ట్ తీసుకోమన్నాను. కొనుగోలు చేసినటువంటి రిసిప్ట్ అయితే ఉండాలి కంపల్సరీ. కోర్టులో కేసు రిజిస్టర్ చేస్తాం కాబట్టి రిసిప్ట్ తీసుకోమన్నాం. రిటర్న్ కంప్లైంట్ అయితే ఆఫీసులో ఇమ్మంటే ఆయన రిటర్న్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. కె దిలీప్ కుమార్ అనే వ్యక్తి. దాని మీద అయితే కేసు రిజిస్టర్ చేసామండి.
ఆ శాంపిల్స్ ఏమన్నా మీరు?
శాంపుల్స్ అండ్ డిస్పోజల్ అది డిస్కార్డ్ చేసేస్తాం. ఆల్రెడీ ఆ కుర్రోడు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాడు. రెండోది ఏంటంటే ఫొటోస్ గురించి నేను ఫోన్ చేశాను మీ ఎదురుగానే, ఆ రెస్పాండ్ అవ్వట్లేదు. ఆ విజువల్స్ కూడా ట్యాగ్ చేస్తాను. దీనికంటే ఛార్జ్ షీట్కి ఏంటంటే మాకు డాక్యుమెంట్ ఎవిడెన్స్ దాన్ని పెట్టి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో రిజిస్టర్ చేస్తామండి. ఓకే,
ఎటువంటి హోటల్స్ మీద కంప్లైంట్ వస్తేనే మనం రైడ్కి వస్తున్నామా, లేకపోతే తరచూ ఫ్రీక్వెంట్గా మనం ఏమైనా తనిఖీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
రెగ్యులర్గా చేస్తున్నాం. విశాఖపట్నం సిటీలో గత ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు 643 హోటల్స్ ఇన్స్పెక్షన్ చేసాం. ఫుడ్ ఈటింగ్ ఎస్టాబ్లిష్మెంట్స్. దాంతో ఇంచుమించుగా మనం ఒక 80 కేసుల వరకు రిజిస్ట్రేషన్ చేయండి. విశాఖపట్నం సిటీలో ఉన్న హోటల్స్కు ఆల్రెడీ మేము ఇచ్చేసాం. ఆల్రెడీ కేసులు నుంచి జాయింట్ కలెక్టర్ గారు పరిధిలో ఉన్నాయి. అవన్నీ కూడా సార్ కూడా హీరింగ్ ఇచ్చారు మాకు. ఎవ్రీ సాటర్డే పెట్టమని చెప్పారు. ఎవ్రీ సాటర్డే కేసు హీరింగ్ కూడా పెట్టడం జరిగిందండి.
కేసు కట్టిన తర్వాత ఈ హోటల్ ఎప్పుడో ఎప్పుడులాగా అలా పనిచేసుకుంటుంటే
దాంట్లో చట్టంలో ఏంటంటే కేసు రిజిస్టర్ చేసిన తర్వాత అది జడ్జిమెంట్ ఇచ్చిన దాన్ని బట్టి ఉంటుందండి. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు దాని తాలూకు నిర్ణయం ఉంటుంది. ఆయనకి పెట్టిన తర్వాత దాన్ని విచారణ చేసి దాని తాలూకా ఎంత ఏం చేయాలనేది ఆయన సార్ తాలూకా జడ్జి అడిషనల్ ఎడ్యుకేటింగ్ ఆఫీసరు వాళ్ళ నిర్ణయం మీద ఉంటుందండి.
ఇదివరకు సాయిరామ్ పార్లర్ మీద వచ్చిన కంప్లైంట్ ఇదే మొదటి కంప్లైంట్. ఇదివరకు ఎన్ని కంప్లైంట్లు వచ్చాయి?
ఇంతకుముందు వచ్చినవి శాంపుల్స్ కలెక్ట్ చేసామండి. ఇంతకుముందు 2-3 సార్లు వచ్చినాయి. ఆ శాంపుల్ తీసాం, పంపించాం, ల్యాబ్ పంపించాం. తర్వాత మన ప్రెస్ కూడా ఇచ్చాం చాలాసార్లు మేము. అది కన్ఫర్మ్ స్టాండర్డ్స్ వచ్చినాయి. కన్ఫర్మ్ స్టాండర్డ్స్ ఇవ్వడం వల్ల అది కేసు రిజిస్టర్ అవ్వలేదు.
ఇప్పుడు వచ్చి సాయిరామ్ పార్లర్ మీద ఒక్క కేసు కూడా రిజిస్టర్ అవ్వలేదు.
ఇంతకుముందు లేదు.